చూడండి అమ్మా, అత్తారింటికి వెళ్తున్నావు, నువ్వు ఎలా ఉండాలో ఒక్కసారి మమ్మల్ని నా మాటలు విని అర్థం చేసుకొని అలా ఉండమ్మా అని ఎలా చెప్తున్నారో చూడండి. కళ్ళెత్తి సూటిగా చూడబోకమ్మా, పన్నెత్తి గట్టిగా మాట్లాడకమ్మా. కళ్ళెత్తి సూటిగా చూడబోకమ్మా, పన్నెత్తి గట్టిగా మాట్లాడకమ్మా. కళ్ళెత్తి సూటిగా చూడబోకమ్మా, పన్నెత్తి గట్టిగా మాట్లాడకమ్మా. పొరుగిళ్ళ వారితో పోరబోకమ్మా, పొరుగిళ్ళ వారితో
పోరబోకమ్మ,
నలుగురి నోళ్ళలో నానకే అమ్మా, నలుగురి నోళ్ళలో నానకే అమ్మా. కళ్ళెత్తి సూటిగా చూడబోకమ్మా, పన్నెత్తి గట్టిగా మాట్లాడకమ్మా. కళ్ళెత్తి సూటిగా చూడబోకమ్మా, పన్నెత్తి
గట్టిగా మాట్లాడకమ్మా.
నీ ఇంట మర్యాద మరచిపోకమ్మా, మమతలెరిగిన మనసు మార్చుకోకమ్మా. నీ ఇంట మర్యాద మరచిపోకమ్మా, మమతలెరిగిన మనసు మార్చుకోకమ్మా. నీ నోట పరుషాలు పలుకబోకమ్మా,
నీ నోట పరుషాలు పలుకబోకమ్మా,
నీ నోట పరుషాలు పలుకబోకమ్మా,
నీ నోట పరుషాలు పలుకబోకమ్మా.
నీ బాట ముళ్ళైనా సాగిపోవమ్మా, నీ బాట ముళ్ళైనా సాగిపోవమ్మా.
కళ్ళెత్తి చూడగా చూడబోకమ్మా, పన్నెత్తి గట్టిగా మాట్లాడకమ్మా. కళ్ళెత్తి సూటిగా చూడబోకమ్మా, పన్నెత్తి గట్టిగా మాట్లాడకమ్మా.
నీ అత్త మామలను ఆదరించమ్మా, నీ ఆడపడుచులను అలరించవమ్మా. నీ అత్త మామలను ఆదరించమ్మా, నీ ఆడపడుచులను అలరించవమ్మా. నీ మామలను నీవు గౌరవించమ్మా,
నీ మామలను నీవు గౌరవించమ్మా,
నీ మామలను నీవు గౌరవించమ్మా,
నీ మామలను నీవు గౌరవించమ్మా,
నీ తోటి కోడల్ని శాసించకమ్మా,
నీ తోటి కోడల్ని శాసించకమ్మా, కన్నెత్తి గట్టిగా చూడబోకమ్మా, కన్నెత్తి గట్టిగా మాట్లాడకమ్మా, కళ్ళెత్తి సూటిగా చూడబోకమ్మా, కన్నెత్తి గట్టిగా మాట్లాడకమ్మా.
నీ దయా శాంతాలు వీడకే అమ్మా, నీ ఇల్లు కోవెలగా భావించవమ్మా. శాంతాలు వీడకే అమ్మా, నీ ఇల్లు కోవెలగా భావించవమ్మా. నీ పిల్ల పాపలతో శోభిల్లవమ్మా,
నీ పిల్ల పాపలతో శోభిల్లవమ్మా,
నీ పిల్ల పాపలతో శోభిల్లవమ్మా,
నీ పిల్ల పాపలతో శోభిల్లవమ్మా,
నిత్య సౌభాగ్యముతో జీవించవమ్మా. కళ్ళెత్తి
ఎత్తి సూటిగా చూడబోకమ్మా, కన్నెత్తి గట్టిగా మాట్లాడకమ్మా,
కళ్ళెత్తి సూటిగా చూడబోకమ్మా, కళ్ళెత్తి గట్టిగా మాట్లాడకమ్మా. పరువిళ్ళ వారితో పోరబోకమ్మా,
పొరిగిళ్ళ వారితో పోరబోకమ్మా,
నలుగురి నోళ్లలో నానకే అమ్మా,
నలుగురి నోళ్ళలో నానకే అమ్మా, సూటిగా చూడబోకమ్మా, కన్నెత్తి గట్టిగా మాట్లాడకమ్మా, కన్నెత్తి సూటిగా చూడబోకమ్మా,
కళ్ళెత్తి కన్నెత్తి గట్టిగా మాట్లాడకమ్మా. ఇలా పద్మావతిని ఆనంద బాష్పాలతో బరువెక్కిన గుండెలతో అందరూ అత్తవారింటికి సాగనంపారు. రాజునికి ఆరోగ్య పరిస్థితి బాగుండలేదనే కబురుతో శ్రీనివాసుడు పద్మావతి ఆందోళనతో నారాయణపురం బయలుదేరారు. ఆకాశరాజు పద్మావతి శ్రీనివాసులను చూడగానే, ఓ సర్వాత్మ, ఓ పరంధామ, నా జన్మధన్యమైంది స్వామి. నా పుత్రుడు వసుధాముడు, నా సోదరుడు తొండమానుడు అభము శుభము తెలియని వారు, వారి బాధ్యత మీదే స్వామి. మాకు ఈ జన్మ ఈ అదృష్టం చాలు స్వామి అంటూ ప్రాణాలు విడిచాడు ఆకాశరాజు. భర్త లేని జన్మ వ్యర్థము అని అనుకుంటూ ధరణీదేవి సహగమనం చేసింది. శ్రీనివాసుడు అత్తమామలకు మోక్షం ప్రసాదించాడు. శ్రీనివాసుడు తొండమానుడికి వరం ఇచ్చుట, శ్రీనివాస నీ పాద సేవ చేసుకుని భాగ్యము నాకు ప్రసాదింపుమని తొండమానుడు వరము కోరుకున్నాడు. తొండమానుడు సరేనని వరము ఇచ్చాడు శ్రీనివాసుడు. శ్రీనివాసుడు పద్మావతితో శేషాచలము చేరుట. శ్రీనివాసుడు అగస్త్యముని వద్ద సెలవు తీసుకుని భార్యతో శేషాచలము చేరినాడు.
అక్కడ కొల్హాపురం లక్ష్మీదేవి దిగులు చెందుతూ ఉందండి. ఎలాగ దిగులు చెందుతుందో చూడండి. మరి కొల్హాపురంలో లక్ష్మీదేవికి అప్పటికి అప్పటికి తగ్గిందండి కోపం. ఆ కోపం తగ్గి ఎలా ఆలోచిస్తుందో చూడండి. అందుకే అంటారు పెద్దలు, ఆవేశంలో ఉండగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దని. లక్ష్మీదేవి చూడండి ఇప్పుడు ఎలా ఆలోచిస్తుందో. అసలు నేను వైకుంఠం వదిలి, నా స్వామిని వదిలి నేను ఎందుకు వచ్చాను ఈ భూలోకానికి? అక్కడ నా స్వామి అంటే వైకుంఠంలో నేను లేకపోవడం వలన ఎలా ఉన్నారో, ఏమి చేస్తున్నారో అని అనుకుంటూ స్వామి కోసం విరహ వేదనతో దిగులు చెందుతున్నది లక్ష్మీదేవి. అది నారదుడు కనిపెట్టాడండి. నారదుడు లక్ష్మీదేవి దిగులుతో ఉండడం చూసి ఎంతో ఊరడించాడు. లక్ష్మీదేవి ఎంతో ఆతురతతో నారదుడిని చూసి, స్వామి నారద, నారాయణుడు కుశలములు తెలుసుకోవాలని ఎంతో ఆతురతో, మునింద నారద, మీరు త్రిలోక సంచారి కదా, వైకుంఠములో నా స్వామి క్షేమమేనా? నేను లేకపోవడం వల్ల నా స్వామి ఒంటరివాడే దిగులుతో ఉన్నాడా? ఇంకను ఏమిటి విశేషములు అని లక్ష్మీదేవి అడిగింది. లక్ష్మీదేవి మాటలు విన్న నారదుడు, అమ్మా లక్ష్మీదేవి, నీవు వైకుంఠముని వీడిన మరుక్షణమే స్వామి నిన్నే తలుచుచు వెతుకుచు భూలోకమునకు వేంచేశాడమ్మా. అంతవరకు బాగానే చెప్పాడండి. అక్కడి నుంచి తడబడుతూ తికమక పడుతూ శ్రీనివాస పద్మావతుల వివాహం జరగడం, దేవతలందరూ దీవించడం అన్ని వివరముగా చెప్పి మళ్ళీ కొసమెరుపుగా, నారాయణకు నీపై ప్రేమ కొంచెము కూడా తగ్గలేదు తల్లి, నిన్నే అన్ని వేళలా తలుచుకుంటూనే ఉన్నాడు, నీవు అతనిని చేరుటే కదమ్మా లోక కళ్యాణమగును అని చెప్పి ఏమీ తెలియని వాడిలాగా అక్కడి నుండి వెడలిపోయినాడు నారద మహాముని. నారదుడు చెప్పిన మాటలు విన్న లక్ష్మీదేవి శేషాచలం బయలుదేరింది. అక్కడ లక్ష్మీ శ్రీనివాసుని పద్మావతిని చూడటం లక్ష్మీదేవి చూస్తుందండి. వీళ్ళిద్దరిని, కొత్త దంపతుల్ని ఎలా ఎలా ఉన్నారో చూడండి వాళ్ళు. శ్రీనివాసుని పద్మావతిని చూచుట, నా స్వామి మరి యొక్క స్త్రీని వివాహం ఆడనట అని అనుకుంటూ ఎంతో బాధపడుతూ కన్నుల వెంట నీరు కారుతుండగా, కురులు అన్నీ చెల్లా చెదిరైపోగా, మోము అంతా ఎర్రబడగా రోషముతో వస్తున్న లక్ష్మీదేవికి శ్రీనివాస పద్మావతులు వన విహారం చేస్తూ కనిపించారండి. తను లేకపోయినా ఇంకొక స్త్రీతో ఎంత ఆనందంగా ఉన్నాడు నా స్వామి అనే ఆలోచనతో తన కోపము రెట్టింపైంది. ఆవేశముతో స్వామి ఎదుట ఉగ్రమూర్తి అని నిలిచింది లక్ష్మీదేవి. ఎవరికైనా సహజం కదండి. అలా కోపంతో చూస్తున్న లక్ష్మీదేవిని చూసిన స్వామి ఆనందంతో దగ్గరకు చేరి, లక్ష్మి, నీవు నా నుండి దూరమైనప్పటి నుండి నీ కోసం కొండలు కోనలు వాగులు వంకలు వెతికి వెతికి ఎంతో బాధను అనుభవించున్నాను అని శ్రీనివాసుడు లక్ష్మీదేవితో అంటున్నాడు. అలా అంటే నమ్ముద్దాండి. నూతన దంపతులుగా ఉన్న శ్రీనివాసుని పద్మావతిని చూసిన లక్ష్మీదేవి అతి కోపముతో శ్రీనివాసుని వద్దకు వెళ్ళి సూటి పోటీ మాటలతో ఎలా తిప్పుతున్నదో వినండి మరి. దాంతో పాటు పద్మావతిని చూసిన లక్ష్మీదేవికి, లక్ష్మీదేవిని చూసిన పద్మావతికి స్త్రీలకు సహజ గుణమైన ఈర్ష్య, అసూయ, ద్వేషములు ఉద్భవించి నేను గొప్ప అంటే నేను గొప్ప, నేను గొప్ప అంటే నేను గొప్ప అనుకోసాగారు. వైకుంఠములో ఉన్నప్పటి నుండి నేనే ఆయన హృదయేశ్వరుని లక్ష్మీదేవి, శ్రీనివాసుడు అందరి ముందు నాకే తాళి కట్టాడు కనుక నేనే ఆయన అర్ధాంగిని అని పద్మావతి ఒకరినొకరు పోట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఈ విధముగా సవతల కయ్యము తారాస్థాయికి చేరింది. ఆపుటకు ప్రయత్నించిన శ్రీవారి పలుకులు, వారి మాటలు, విసురులు, దెప్పు పొడుపులు సనుగోడు మధ్య కొట్టుకుపోయాయి. శ్రీవారు ఎంత వారించినను వినకుండా నా వాడంటే నా వాడని ఎలా తిప్పుకుంటున్నారు వినండి మరి. స్వామి పలుకులు వింటూ లక్ష్మీ భగున ఒక పరి మండి పడెను.
చాలు చాలు చాలు
ఎనభై ఒకటి. స్వామి పలుకులు వింటూ లక్ష్మీ భగున ఒక పరి మండి పడెను.
చాలు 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 నయ్యా నీదు మాయా మాటలు చాలు.
నీదు మాటలు వింటూ నేను మోసపోవుట కొత్త కాదు.
కళ్ళబొల్లి మాటలు వద్దు, కర్తవ్యమునే ఆలోచించు.
ధర్మపత్ని అయినా నేను నీపై అలుగుట మురిపము కాదా?
అంతలోనే మరి ఒక పిల్ల అవ్వ ఎక్కడి విదూరం.
త్రేతాయుగమునయ్యాక పత్ని వంటి నెక్కముగా
సుఖభోగములు లేనే లేవు, ఎప్పుడు అరణ్యవాసములే.
ద్వాపర యుగమున పట్టపురాణి నీవే అంట విచిత్రతతో.
ముద్దు మురిపము చోటునకిచ్చి పాద పూజలు నాకే ఇస్తే
మాయామర్మము తెలియని దానను నీవే సర్వము అనుకుంటే.
నాకొక దారి చూపించి నీ ముద్దుల భార్యను ఏలుకొమ్ము.
పదునగు మాటలు వరుసగా పలుకుదు లక్ష్మీదేవే దుఃఖింప.
ప్రాణపతియే నిందలు వేయగ స్వామి మనసే బాధలు చెందే.
పదను పలకని స్వామిని చూసి పద్మావతి ముందుకు వచ్చి,
చిన్నబోయిన పతినే గాంధీ చిరుకోపముతో ఇటులా పలికే.
ఏమిటి అక్క ఇటు వచ్చితివి, మతి చెడి నీవే పలుకుతుంటివి.
స్వామిని వదిలి వెళ్ళావంటూ తెలిసే నేను బలిచితిని.
ఆడుదాన పైన నీవు చద్దు కొనక గడపే దాటి.
ఇప్పుడు స్వామిని నిందించుటలో ఏమి సబబు కలదు నీకు?
త్రేతాయుగమున వింత కోరికలు కోరి నీవే తెచ్చుకుంటివి.
బంగారు లేడి ఎలలో కలదా లక్ష్మణ గీత రాగా తగునా.
ద్వాపర యుగమున తులసి దళముతో స్వామి పూజను నీ కోసం.
ముల్లోకాలు మెచ్చువనంగా ఆనాడంతో మురిసిపోతివి.
ప్రాణనాథుని వదిలి వెళ్ళి ఇప్పుడు వచ్చుట ఏమి ధర్మం?
కొత్తగా పెండ్లి అయినా వారము ముద్దు ముచ్చట మాకు లేవా?
ఒగలు పోయే చిన్నదాన, మాటలు బాగా నేర్చిన దాన,
ఎంత గడుసరి దానవు నీవు, నా పతి నీదు వలలో పడని.
పెళ్లి అయిన వారితో నీవు పరిణయమేలా ఒప్పుకుంటివి.
పురుషులకేలా డౌలే వచ్చి నా పతి నీకు దొరికినాడా?
స్వామి ప్రేమతో నన్నే వలచిన మాటలు మీకు నరజాణ.
ప్రేమతో స్వామిని మిగిలింతుల్లో నా మగడే నీకు దొరికి ఉంటే మగడే కుదురులేలా?
స్వామి మదిలో నీవే ఉంటే మరి ఒక దానితో పని ఎలా? స్వామి ప్రేమతో నన్నే వలచిన మాటలు మేర నరజాణ. తెరమన్నది నీకు లేనే లేదు, ఇల్లు ఇల్లు తిరిగే ధనవు.
ఒక చోటైనా కుదురుగా ఉండవు, ఎందుకు నీకు మగడు ఇల్లు?
ప్రేమతో భర్తను లాలించాలి, పది కౌగిట్లో ఒదుగుండాలి.
రెండో నీ కడ లేనే లేవు, వచ్చిన దాని మరలి పోము.
లక్ష్మీదేవిని పద్మావతిని ఎత్తి పడుపు మాటలు అనగా
పద్మావతి లక్ష్మీదేవిని పుల్లా విరుపు మాటలు అని
ఇద్దరు భార్యల మాటలు వింటూ శ్రీనివాసుడే సర్ది చెప్పగా
స్వామి పలుకులు ఆలకింపగా నా వాడంటే నా వాడని,
నా వాడంటే నా వాడనే,
నా వాడంటే నా వాడని, కాదు నా వాడే, కాదు కాదు నా వాడే, స్వామి నా వాడే.
నా వాడే నా వాడే.
ఈ పాట అందరికీ జనాలు.